వారిద్దరూ నిన్నటి వరకు మిత్రులు. ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం. ఒకరు టెక్నాలజీలో రారాజు, మరొకరు అగ్రదేశానికి అధ్యక్షుడు. వారే ఎలాన్ మస్క్, డొనాల్డ్ ట్రంప్. మొన్నటి వరకు ప్రాణమిత్రులా ఉన్న వీరిద్దరూ ఇప్పుడు శత్రువులుగా మారుతున్నట్టు తెలుస్తోంది. వీరిద్దరి మధ్య స్నేహబంధం చెడినట్టే కనిపిస్తోంది. ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. ట్యాక్స్ బిల్లుపై అసంతృప్తితో మొదలైన ఈ విభేదాలు ఎన్నికల్లో గెలుపుపై మాటల యుద్ధం వరకు వెళ్లాయి. తాను లేకుంటే ట్రంప్ ఎన్నికల్లో ఓడిపోయేవారని ఎక్స్లో పేర్కొన్నారు ఎలాన్ మస్క్. డెమోక్రటిక్ పార్టీ హౌస్ను నియంత్రించే వాళ్లని రిపబ్లికన్లు సెనేట్లో 51-49గా ఉండేవారని చెప్పారు. దీనికి ముందు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును ఎలాన్ మస్క్ వ్యతిరేకించినందుకు తాను చాలా నిరాశకు గురయ్యానని అన్నారు. ఎలాన్ మస్క్ వైట్ హౌస్ గుర్తుకు వస్తుందని, అతను ట్రంప్ డిరేజ్మెంట్ సిండ్రోమ్తో బాధపడుతున్నారని అన్నారు. ఎలాన్ వైఖరి పట్ల చాలా నిరాశకు గురయ్యానని, తాను అతనికి చాలా సహాయం చేశానని అన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపుకు సొంత డబ్బును నీళ్లలా ఖర్చు చేసిన మస్క్ ఇప్పుడు అదే ట్రంప్ వైఖరిని తప్పుపడుతున్నారు. డోస్ బాధ్యతల నుంచి వైదొలగడానికి ముందే వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయని నివేదికలు చెబుతున్నాయి. దానికి ప్రధానంగా 5 కారణాలు ఉన్నట్లు శ్వేత సౌధం వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. బిగ్ ట్యాక్స్ బ్రేక్ బిల్లు వీరిద్దరి మధ్య దూరాన్ని పెంచినట్టు తెలుస్తోంది. అమెరికన్లకు పన్ను తగ్గించేందుకు ఈ బిల్లును తీసుకొచ్చారు. ట్రంప్ మస్క్ మధ్య దూరానికి ఈ బిల్లే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఈ బిల్లుతో ధనికులకు 4.5 లక్షల కోట్ల డాలర్ల మేర లబ్ధి చేకూరి పేదలకు ఉద్దేశించిన సంక్షేమ పథకాలు మరుగున పడతాయని మస్క్ తప్పుపడుతున్నారు. ఇదో అసహ్యకరమైన బిల్లుగా ఆయన అభివర్ణించారు. రుణ పరిమితిని పెంచి అమెరికా ఆర్థికాన్ని దివాలా తీయించేలా ఉన్న ఇలాంటి బిల్లుకు మద్దతిచ్చిన వారికి సిగ్గుండాలి అని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కిల్ the bill అంటూ ట్వీట్ చేశారు. అయితే ఎలక్ట్రిక్ కార్లకు రాయితీ తగ్గింపు అంశం బిల్లులో ఉండటం వల్లే మస్క్ దీన్ని వ్యతిరేకిస్తున్నారని ట్రంప్ వర్గ్ ఎదురు దాడికి దిగుతోంది. మరోవైపు ఎక్స్ వేదికగా దీనిపై పెద్ద సుదీర్ఘమైన డిబేట్ రన్ చేస్తున్నారు ఎలాన్ మస్క్. పనిలో పనిగా అమెరికాలో మరో రాజకీయ పార్టీ రావాల్సిన అవసరం ఉందని, అది న్యూ బ్లడ్తో నిండి ఉండాలని అభిప్రాయపడ్డారు. ఈ మేరకు పార్టీ పెట్టే అంశంపై స్పందన కోరేందుకు ఓ పోల్ను కూడా రన్ చేస్తున్నారు. మస్క్ విమర్శల నేపథ్యంలో వైట్ హౌస్ స్పందించింది. ఈ బిల్లుపై అధ్యక్షుడు తన అభిప్రాయాన్ని మార్చుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. ఎలాన్ మస్క్ ఈ బిల్లుపై ఎలాంటి వైఖరి కలిగి ఉన్నారో అధ్యక్షుడికి ఇప్పటికే తెలుసని, ఇది అధ్యక్షుడి అభిప్రాయాన్ని మార్చదని అన్నారు White House press secretary Karoline Leavitt. ఇది గొప్ప అద్భుతమైన బిల్లు అని ఆయన దానికి కట్టుబడి ఉన్నారని స్పష్టం చేసింది.